Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మోదీ గారు ట్రంప్ కు బిగ్ షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది సార్. అంటే ఒక యూరోపియన్ యూనియన్ తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోబోతున్నారు. సో ఇది ట్రంప్ కు బిగ్ షాక్ అని చెప్పేసి ప్రొజెక్ట్ చేస్తున్నారు. మరి ఏంటా ఒప్పందం, దాంట్లో ఏముంది? మరి నిజంగా ఇది ట్రంప్ కు బిగ్ షాక్ అయినా? మరి ట్రంప్ ఏ విధంగా రియాక్ట్ అయ్యే అవకాశం?
ఈ అమెరికాకు మధ్య ఒక వాణిజ్యపరంగా చాలా టెన్షన్స్ అయితే పెరిగాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు టెన్షన్స్ పెరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే మన మీద ముందుగా రెసిప్రోకల్ ట్యాక్స్ పేరుతో టారిఫ్ పేరుతో 25%, తర్వాత రష్యా నుంచి మనం ఆయిల్ కొనుక్కుంటున్నాం కాబట్టి పనిష్మెంట్ ట్యాక్స్ పేరుతో 25%, టోటల్ 50% ఉంది. పేరుకి 50% ఉన్నా ఇది ఎఫెక్టివ్గా ఉండేది 36% అని వరల్డ్ బ్యాంక్ ఎకనామిస్ట్ గీతా గోపీనాథ్ మొన్న ఇంటర్వ్యూలో చెప్పారు. సో ఏదేమైనా 36% అయినా కూడా అది మన మీద బర్డనే కావచ్చు. మన మొత్తం మనం అంతా కూడా ఎగుమతుల్లో 18% మన ఎగుమతుల్ని అమెరికాకే చేస్తున్నాం. అమెరికా మీద ఎక్కువగా డిపెండ్ అయినాం. దానివల్ల మనకి ఇబ్బంది మారింది. ఇప్పుడు దాంతో మోడీ ప్రభుత్వం డైవర్సిఫికేషన్ ఆఫ్ ఈ ఎక్స్పోర్ట్స్ అనే పాలసీని మొదలుపెట్టింది. చాలా దేశాలతో చేసుకుంటున్నారు. దాదాపు ఇప్పటి వరకు 4 ఏళ్లలో 8 FTA అంటారు, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు చేసుకున్నారు. 8 దేశాలతో ఈ 4 ఏళ్లలో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు మోడీ ప్రభుత్వం చేసుకుంది. ఇప్పుడు 9th agreement European యూనియన్తో చేసుకుంటుంది. ఈరోజు జరుగుతున్నాయి. సో ఇదేంటంటే మనకి ఇప్పుడు యూరోపియన్ యూనియన్ ముందుకొచ్చింది ఇండియాతో చేయడానికి. దాదాపు 2 దశాబ్దాల తర్వాత ఈ ఒప్పందం యూరోపియన్ యూనియన్తో జరుగుతుంది. సో యూరోపియన్ యూనియన్కి సంబంధించి ఇద్దరు గెస్ట్లు కూడా నిన్న జరిగిన 77వ గణతంత్ర దినోత్సవానికి, రిపబ్లిక్ డేకి చీఫ్ గెస్ట్లుగా వాళ్ళిద్దరిని మోడీ పిలిచాడు. వాళ్ళిద్దరు ఎవరంటే European Council president Antonio Luis Santos da Costa, తర్వాత European Commission president Ursula von der Leyen. వీళ్ళిద్దరూ నిన్న అటెండ్ అయ్యారు. ఉర్సులా ఆమె మొన్న దావోస్లో కూడా మాట్లాడుతూ ఇది మదర్ ఆఫ్ ఆల్ అగ్రిమెంట్స్ అని చెప్పింది. ఇది చాలా గొప్ప అగ్రిమెంట్ అని. దీనివల్ల ఏమవుతుందంటే దాదాపు 200 కోట్ల మందికి మార్కెట్ వస్తారని, వరల్డ్ జీడిపిలో ఇది 25% అని కూడా చెప్పింది. ఇది ఒక రకంగా సో ఈ అగ్రిమెంట్ ఏముండబోతుంది, ఈ యూరోపియన్ యూనియన్కి ఇండియాకి మధ్య అగ్రిమెంట్లో ఏముంటున్నాయి, దీంట్లో లాభాలు ఏంటి, ఇండియాకి నష్టాలు ఏంటి, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ అగ్రిమెంట్లో ప్రధానంగా ఏంటంటే యూరోపియన్ యూనియన్ నుంచి మనకి ఇండియా యూరోపియన్ యూనియన్కి ఎక్స్పోర్ట్ ఏవేవి చేయబోతుందంటే ఒకటి పెట్రోలియం ప్రోడక్ట్స్, ఇవే ఎక్కువ ఉంటాయన్నమాట. లార్జెస్ట్ సెక్టర్ వచ్చి పెట్రోలియం ప్రాజెక్ట్. అంటే మనం పెట్రోల్ వివిధ దేశాలు గుండా కొంటాము, వాటిని రిఫైన్ చేసి ఆ ప్రోడక్ట్స్ని మళ్ళీ గ్యాస్ కావచ్చు, మిగతా కావచ్చు, దాన్ని యూరోప్కి ఎక్కువగా మనం పంపిస్తాం అనమాట. సో అది రెండవది వచ్చి టెలికాం ప్రోడక్ట్స్, మూడోది వచ్చి ఎలక్ట్రికల్ మిషనరీస్, నాలుగోది వచ్చి ఎలక్ట్రానిక్స్. ఈ నాలుగు రంగాలు ప్రధానంగా ఇండియా యూరోప్కి ఎక్స్పోర్ట్ చేస్తుంది. అట్లాగే యూరోప్ నుంచి ఇండియాకి ఇంపోర్ట్స్ చేసుకునేవి ఏంటంటే ఏవియేషన్ ఎక్విప్మెంటు, తర్వాత మిషనరీ, తర్వాత హై ఎండ్ టెక్నాలజీ. ఈ ప్రధానంగా ఈ మూడు రంగాల్లో మనం యూరోప్ నుంచి మనం దిగుమతులు చేసుకుంటాం. ట్రేడ్ చూసుకుంటే మనకి భారత్ నుంచి యూరోపియన్ యూనియన్కి అంటే యూరోప్కి ఎక్స్పోర్ట్ చేసే దాంట్లో 76 బిలియన్లు, అంటే 6,96,000 కోట్ల 106, 6,96,000 కోట్లు అనుకుందాం. సో 6,96,000 కోట్ల ఉత్పత్తులను మనం ఎగుమతి చేస్తున్నాం యూరోప్కి. యూరోప్ నుంచి దాదాపు 61 బిలియన్స్ మనం దిగుమతి చేసుకుంటున్నాం, అంటే 5,58,000 కోట్లు, అంటే దాదాపు 1.5 బిలియన్లు మనకు మిగులు దీంట్లో ఉంది. ఆ రకంగా మనకు అది ఉపయోగమే. అయితే ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ ఏంటంటే యూరోపియన్ యూనియన్ మన మధ్య ఒప్పందం చేసుకున్నంత మాత్రాన అది అమలు అవుతుందా అనేది డౌట్. ఎందుకంటే యూరోప్లో రైతులు కొంతమంది ఆందోళన చేస్తున్నారు ఒక అంశం అయితే, రెండో అంశం యూరోప్ అనేది ఒక దేశం కాదు, అనేక దేశాల కూటమి. సో అనేక దేశాలు కూడా దీన్ని ఓకే చేసి అమల్లోకి తీసుకురావాలి. ఆయా దేశాల్లో అంతర్గత పరిస్థితుల కారణంగా కొన్ని దేశాలు అది చేయలేకపోవచ్చు. అందువల్ల అటువంటి ఇంప్లిమెంటేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకనే ప్రతి పదం కూడా జాగ్రత్తగా రాశారు మనోళ్ళు అని చెప్తున్నారు. ఎందుకంటే ఎవ్రీ వర్డ్ is important ఈ అగ్రిమెంట్లో. సో అమలు ఎలా అవబోతుంది అనేది పెద్ద ప్రశ్న. అయితే ఇక్కడ మోడీ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అదేంటంటే అగ్రికల్చర్ ఉత్పత్తులు ఈ అగ్రిమెంట్లోకి రావు. ఎందుకంటే మన రైతుల్ని సేఫ్ గార్డ్ చేయాలి కాబట్టి మన రైతుల్ని యూరోపియన్ రైతులతో కంపీట్ చేయలేరు. అమెరికాతో కూడా ఇదే ప్రాబ్లం. అమెరికా అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ని ఇండియాలోకి అలో చేయమని చెప్తుంది, మనం అలో చేయట్లేదు. ఎందుకు అలో చేయట్లేదు అంటే ఇక్కడ పొలిటికల్గా ఇబ్బంది అవుతుంది మోడీ ప్రభుత్వానికి. రైతులు తిరుగుబాటు చేస్తారు ఇక్కడ, రైతులు కంపీట్ చేయలేరు కాబట్టి రైతుల్ని సేవ్ చేయడం కోసం రైతులు కావచ్చు, డైరీ ప్రోడక్ట్స్ కావచ్చు, వీటన్నిటిని మనం ప్రొటెక్టివ్గా పెట్టుకున్నాం. అంటే మనం ఓపెన్ చేయట్లేదు, మార్కెట్లో ఓపెన్ చేయట్లేదు. సో అది మంచిదే అని మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు, మన రైతులకు మేలు జరుగుతుంది కదా అని. కొంతమంది ఎకనామిస్టులు ఏమో అది కరెక్ట్ కాదు, మనం ఓపెన్ చేస్తే మన రైతుల్లో కాంపిటేటివ్నెస్ పెరిగితే క్వాలిటీ పెరుగుతుంది, నువ్వు ప్రొటెక్ట్ చేసే కొద్దీ రైతులలో ఒక ఆంటర్ప్రెన్యూర్షిప్ పెరగదు, వాళ్ళు అదే పద్ధతిలో పాత పద్ధతిలోనే చేసుకుంటుంటారు. ఇది లాంగ్ టర్మ్లో ఎఫెక్ట్ వస్తుంది. అగ్రి ఎక్స్పోర్ట్స్ని మనం కూడా తయారు చేయాలి, మనం కూడా విదేశాలతో కంపీట్ చేయాలి. ఇండియాలో ఉండే ప్రాబ్లం ఇదే, వరల్డ్ దీంతో కంపీట్ చేయకుండా వరల్డ్ ట్రేడ్లోకి ఎంటర్ కాకుండా కొన్ని విషయాల్ని ప్రొటెక్టివ్గా మార్చడం వల్లనే ఇండియా గ్రోత్ సరిగ్గా లేదని చెప్పే ఎకనామిస్టులు కూడా ఉన్నారు. అట్లాగే మనం ముఖ్యంగా ఈ టెక్నాలజీ మీద ఫోకస్ చేయాలి, ఆ తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ని డెవలప్ చేయాలి, తర్వాత లాజిస్టిక్స్ని డెవలప్ చేయాలి. అన్నిటికంటే స్కిల్స్ మన వరల్డ్లో కొన్ని ఆస్ట్రేలియా లాంటి దేశాలతో పోలిస్తే నూరేళ్ళకి పైన మనం వెనకబడి ఉన్నాం స్కిల్స్లో. అంటే మనమే చూడొచ్చు, మన ఎవరో వస్తారు జాబు, ఇది ప్లంబర్ అంటాడు ప్లంబింగ్ రాదు, ఎలక్ట్రీషియన్ అంటాడు ఎలక్ట్రీషియన్ రాదు, ఎవరికి ఏ క్వాలిటీ ఉండదు. ఏదో మినిమం వచ్చి బతికేస్తున్నారు తప్ప క్వాలిటీ ఉండే అంటే ఒక ధీటుగా స్కిల్స్ లేవు. ఇప్పటికి కూడా నేషనల్ స్కిల్, నేను ఎందుకంటే నేను కూడా స్కిల్స్లో అనేక ఎన్జిఓస్తో ఇన్వాల్వ్ అయినాను, అందువల్ల నాకు ప్రత్యక్షంగా కూడా నేను చూశాను విపరీతంగా గవర్నమెంట్ సెక్టర్లో భయంకరమైన కరప్షన్. అందుకని ఈ స్కిల్ పార్ట్నర్స్ అంటారు వీళ్ళని, స్కిల్ ట్రైనింగ్ ఇచ్చే పార్ట్నర్స్ ఉంటారు. వీళ్ళు అన్ని కరప్షన్లో డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి మంచి ట్రైనింగ్ ఇవ్వలేరు వాళ్ళకి.
ఓకే.
సో ఎందుకు ఇవ్వలేరు? ఫండ్స్ దానికే సరిపోతాయి. అనేక విడతలుగా అనేక మందికి లంచాలు ఇవ్వాలి. సో ఈ లంచాలు ఇచ్చి ఇచ్చి ఫైనల్గా వీళ్ళ దగ్గర ఏం డబ్బులు ఉండదు కాబట్టి ఇక్కడ కూడా మోసాలు చేస్తారు. సో ఫైనల్గా ఏంటి, స్కిల్ ఫండే ఉంది, పై స్థాయిలో మినిస్ట్రీ ఉంది, సపరేట్గా ఫండింగ్ ఉంది, అన్నీ ఉంది. కానీ కరప్షన్ ప్రాసెస్ వల్ల నువ్వు స్కిల్ డెవలప్మెంట్ అనేది నామకే వాస్త అవుతుంది. డ్రైవర్ ఉంటే డ్రైవింగ్ రాదు. సో ఇలాగ ఇప్పటికి కూడా మనం హెవీ ట్రక్ డ్రైవర్స్ని పెరు నుంచి 6 లక్షల మందిని తెచ్చుకుంటున్నాం సంవత్సరానికి. డిమాండ్ ఉంది, యూత్ ఉన్నారు. యూత్ ఎంత ఉన్నారు? 35 వయసు లోపల వాళ్ళు 90 కోట్లు ఉన్నారు ఇండియాలో, మోర్ దాన్ 60% ఉన్నారు. కానీ వీళ్ళకి ప్రాపర్గా స్కిల్స్ లేవు. సో ఇది కానీ ఉంటే వరల్డ్ మార్కెట్లో మనం దున్నేయచ్చు. ఎందుకంటే యూత్ పాపులేషన్ ఉండేది ఇండియా అండ్ ఆఫ్రికానే. ఆఫ్రికాలో ఎలాగో వెనకబడతాను ఉంది కాబట్టి ఇండియా ఈ మార్కెట్ని కానీ పట్టుకోగలిగితే వరల్డ్ వైడ్ మనం దున్నేయచ్చు. అవి లేదు కాబట్టి మన వాళ్ళు గిగ్ ఎకనామీలోకి యూత్ వెళ్ళిపోతున్నారు. అంటే సప్లయర్స్గా వాళ్ళకి పెద్ద సెక్యూరిటీ ఉండదు, జీతాలు ఉండవు, వాళ్ళు బంద్ చేస్తున్నారు కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. సో ఆటో డ్రైవర్సు, ఈ స్విగ్గీ సప్లయర్స్, ఇలా గిగ్ ఎకనామీ అంటారు, దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఈ సమస్యల మీద ఫోకస్ చేయాలనేది అంటున్నారు. అయితే దీనివల్ల ఉపయోగం ఏంటంటే అమెరికా నుంచి మనం కొంత డైవర్ట్ అవ్వడం చాలా అవసరం. అది ఇమీడియట్గా ఉపయోగం కావచ్చు కాకపోవచ్చు, కానీ కొంత మిడ్ టర్మ్లో అంటే 2-3 ఏళ్ల తర్వాత మనకి రిజల్ట్ కనబడే అవకాశం ఉంది. అమెరికా మీద ఓవర్ డిపెండ్ వల్లనే మోడీ ట్రంప్ మనల్ని బెదిరిస్తా ఉన్నాడు. ఇప్పటికి కూడా రష్యా ఆయిల్ చేయకపోతే నేను 400% వేస్తాను, బిల్లు పెడుతున్నాను అని బెదిరిస్తున్నారు. అయితే ఈ మధ్య ఇప్పుడు ఎప్పుడైతే మనం ఈ యూరోపియన్ యూనియన్తో ఒప్పందంలోకి వెళ్ళామో అమెరికాలో కూడా వాయిస్ చేంజ్ అయింది. అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెన్సెట్ నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు, తగ్గించే అవకాశం ఉంది, టారిఫ్స్ 25% వరకు తగ్గించే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే ఒక పక్క అమెరికా ప్రెజర్ పెడుతూనే మరో పక్క అమెరికా కూడా కొంత ఆలోచిస్తుంది, వీళ్ళు ఇప్పుడు మనం గట్టిగా నొక్కితే వీళ్ళు వేరే వాళ్ళతో ఒప్పందాలు చేసుకుంటారు అనేది. ఇప్పుడు ఎందుకంటే అమెరికా మీదే డిపెండ్ అయ్యి ప్రపంచం లేదు, యూనిపోలార్ వ్యవస్థ అనేది వాళ్ళు లేదు, మల్టీపోలార్ వ్యవస్థ ఉంది. రెండోది అమెరికాకి యూరోప్కి మధ్య కూడా తీవ్రమైన ఘర్షణ వాతావరణంలోకి వచ్చేసింది గ్రీన్లాండ్ వల్ల. అందువల్ల యూరోప్ కూడా అమెరికా మీద కంప్లీట్ డిపెండ్ కాకుండా ఇండియా లాంటి ఎమర్జింగ్ ఎకనామీస్ మీద ఫోకస్ పెడుతుంది ఇండియా. ఎందుకంటే ఇప్పుడు 4th largest economy, first America, 2 China, 3 Germany, 4 India. కానీ ఇప్పుడు గీతా గోపీనాథ్ ఆమె ఎకనామిస్ట్ చెప్పింది ఏంటంటే ఇంకొక రెండేళ్లలో 2028కి ఇండియా థర్డ్ ప్లేస్లోకి వెళ్తుంది. ఎందుకంటే ఇండియాలో ఎకనామిక్ గ్రోత్ 6-7% ఉంటే జర్మనీ ఎకనామిక్ గ్రోత్ 1% ఉంది కాబట్టి దాన్ని దాటేస్తుందని గీతా గోపీనాథ్ లాంటి ఎకనామిస్టులు చెప్తున్నారు. అందువల్ల ఈ ఒప్పందం చాలా కీలకమైంది. ట్రంప్కు ఒక రకంగా షాక్ ఇచ్చినట్టు కూడా చెప్పుకోవచ్చు. అంటే నువ్వు మా మీద టారిఫ్స్ పెడితే మేమేం నీకు సరెండర్ అవ్వము.